ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంత నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరిచి లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం యాభైవ వాక్యాన్ని చదువుతారు.
యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక
భయపడవద్దు.
ఆ మాట విని భయపడవద్దు, నమ్మిక మాత్రముంచుము.
మాత్రముంచుము.
హల్లెలూయా. ఈ ఉదయకాలపు వేళ ప్రభు అదిగో ఆ యొక్క చక్కటి వాగ్దానం. ఎవరైనా ఒకవేళ భయపడుతూ ఉంటే ఈ ఉదయకాలమే ఆయన ప్రత్యక్షమై అంటున్నాడు కదా, భయపడవద్దు. ముందు మాట ఏంటి? నువ్వు అసలు ముందు భయపడవద్దు. రెండవది, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది మనకు చాలా సుపరిచితమైనటువంటి ఒక మంచి సందర్భం బైబిల్ గ్రంథంలో. ఇక్కడ ఒక సమాజ మందిరపు అధికారి అయినటువంటి యాయీరు దేవుని యొక్క పాదముల మీద పడి ఇంచుమించు దాదాపు పన్నెండేళ్ల వయసు కలిగినటువంటి తన కుమార్తె, ఒక్కగానొక్క కుమార్తె మరి చావ సిద్ధంగా ఉందని ప్రభు సన్నిధికి వచ్చి చాలాసేపటి నుంచి ప్రభువుని బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. ఎవరితను? ఒక సమాజ మందిరపు అధికారి, చాలా గొప్ప ఉన్నతమైనటువంటి వ్యక్తి, సామాన్యుడు కాదు. మరి దేవుని పాదముల మీద పడి, ఇది ఎక్కడుందంటే నలభై రెండవ వచనంలో, నలభై ఒకటి నలభై రెండు వాక్యాల్లో ఈ మాటలున్నాయి. మరి సమాజ మందిరాన్ని నడిపిస్తున్నటువంటి ఒక గొప్ప అధికారి యేసయ్య పాదముల మీద పడి, ఇది సామాన్యమే సామాన్యంగా మనం ఏదో బైబిల్లో ఊరక చదివి మనం మౌనంగా ఉండడం కాదు, కానీ ఇది మాకు తెలిసిన వాక్యమేలే అనుకోవడం కాదు. ఒక గొప్ప అధికారి ఇతను, ఈయన ఈయనకి ఏమి తక్కువని, అప్పటికి తన కుమార్తెకి ఏమీ జరగల, తను బలహీనతతో మరి కాయిలా పడి బలహీనరాలై ఉంది. ఆ సమయంలో దేవుని యొద్దకు వెళ్ళాడు, దేవుని ఆశ్రయించాడు, ఆయన పాదముల మీద పడి అని మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఆ రోజున ఒక సేవకునిగా దేవుడు ఈ లోకంలో సశరీరుడిగా ఈ లోకంలో సంచరిస్తున్న దినాలు అవి. అయితే ఆయన విశ్వసించాడు, ఇతని యొక్క ఈయన దేవుని యొక్క మరి దేవుని యొక్క స్వరూపమని ఆయన విశ్వసించి ఆ విశ్వాస పరిమాణమును బట్టి మరి ఆయనలో ఉన్నటువంటి స్వస్థతను ఆయన స్వస్థత స్వస్థపరచగలడని ఒక గొప్ప విశ్వాసంతో దేవుని యొద్దకు వెళ్ళడం. చూడండి, ఈ రోజున చాలామంది వ్యక్తిగత జీవితాల్లో దేవుని సన్నిధికి రావాలంటే కొంతమంది నార్మల్ మామూలు మనుషులు మామూలు మనుషులు కొందరు వ్యసనకారులు, కొందరు నార్మల్ మనుషులే దేవుని యొక్క మందిరానికి రావడానికి మహా సిగ్గుపడిపోతూ ఉంటారు. దేవుని దగ్గరికి వెళ్ళాలన్నా దేవుని మందిరానికి వెళ్ళాలన్నా ఓ మహా సిగ్గుపడతారు. వెధవ పనులు చేయడానికి అన్నిటికీ అన్నిటికీ వెళతారు. అందరూ ఆడవాళ్ళతో కలిసి అందరితో కలిసి ఎక్కడికైనా వెధవ పనులకో లేకపోతే వ్యర్థమైన వాటికో వాటన్నిటి కోసం ఎక్కడికైనా వెళతారు.
ఏదైనా చేసి వస్తారు. కానీ దేవుని మందిరానికి రావడానికి మహా ఏదో పెద్ద దాన్ని ఒక సిగ్గుచేటుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. దేవుని మందిరంలో కాసేపు కూర్చోవాలంటే మనం వాళ్ళని ఎంత బతిమలాడాలో, అన్న కాసేపు వచ్చుకోవచ్చు మందిరంలో కూర్చోపోయారా అంటే దానికి ఏదో మాకేదో పని లేనట్టుగా ఫీల్ అయిపోతారు. కానీ ఈయన సమాజ మందిరపు అధికారి అయి ఉండి దేవుని యొక్క అందరి జన సమూహాల్లోనికి వెళ్ళి బ్రతిమలాడుతూ అందరు నెడుతూ మరి అందరు తోపులాటలో ఈయన లోపలుండి మరి భరిస్తూ తన కుమార్తె స్వస్థత కొరకు దేవుని యొక్క పాదముల మీద పడ్డాడంట వెళ్ళి. హల్లెలూయా. ఆయన నా పరలోకంలో ఉన్నాడు, యేసే పాదాల మీద పడటానికి. ఆయన భూమి మీద ఒక దైవ సేవకునికి తిరుగుతున్న దినాలు అవి. కానీ అతనిలో ఉన్న విశ్వాసం, దేవుని యొక్క సేవకు సేవకుడు దేవుని యొక్క స్వరూపంగా దైవ సేవకుడిని ఘనపరిచిన విధానం, అంటే అతనిలో ఉన్నటువంటి తగ్గింపు జీవితం, గొప్ప విశ్వాసం రెండు తనలో తనను తాను తగ్గించుకున్నాడు. ఒక వ్యక్తి పాదముల మీద పడాలంటే ఎంత తగ్గించుకోవాలండి? ఒక వ్యక్తి పాదాలు పట్టుకోవాలంటే ఎంత తగ్గించుకోవాలి? కొంతమంది అంటారు కదా లోకంలో, ఇవి కాళ్ళు కాదు, ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకో అంటారు. కాళ్ళే పట్టుకొని అడగొచ్చుగా, కాళ్ళు పట్టుకోరు, చేతులు పట్టుకొని కాళ్ళు అంటారు. కానీ అలా అంటలా, ఆయన పాదాల మీద పడ్డాడు, తనను తాను తగ్గించుకున్నాడు. అది కాస్త ఆ రీతిగా దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన బ్రతిమలాడుతూ ఉంటే యేసయ్య వెంటనే కనికరించలే. మరి మనందరికీ ఒక సాక్షార్థంగా బైబిల్ ఇది ఇది లిఖించబడాలని ఆయన వెంటనే కనికరించి వెంటనే కార్యం చేయాలి. ఎందుకంటే ఈ లోపల జనసమూహం చాలా ఎక్కువగా ఉంది. ఆ తోపులాట జరుగుతున్న సమయంలో మరలా ఒక స్వస్థత కార్యం అక్కడ మధ్యలో జరిగింది. రక్తస్రావపు స్త్రీ మరి ఆమె కూడా ఆ సమయంలోనే వచ్చి దాదాపు పన్నెండేళ్ల నుంచి ఆమె రక్తస్రావంతో బాధపడుతున్న ఆవిడ ఆమె వచ్చి ఏం చేసింది, ఈ మధ్యలో ఆయన వస్త్రపు చెంగు ముట్టడం, ఆమె యొక్క రక్తధారలు కట్టబడటం, ఇవన్నీ ఆమెతో మాట్లాడిన సందర్భం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి మధ్యలో. ఆ ఆ సమయంలో యేసయ్య ఇంకా కూడా అందరితో మాట్లాడుతున్న వేళ ఆ నలభై తొమ్మిదో వచనంలో వాళ్ళ యొక్క ఇంట్లో నుంచి కొందరు పనివారు వచ్చి అంటారు, నీవు బోధకుడిని ఇంక ఇబ్బంది పెట్టొద్దు, నీ కుమార్తె చనిపోయిందని చెప్పడం జరిగింది. ఈయన ఈయన దేనికోసం వచ్చాడు? బాగోలేదు, స్వస్థపడాలని అడగడానికి వచ్చాడు. కానీ వారు వచ్చి అంటారు, ఇంక నీ కుమార్తె లేదు, నీ కుమార్తె చనిపోయింది, నువ్వు బోధకుడిని ఇబ్బంది పెట్టొద్దు, వచ్చేసే అని చెప్తే ఆ సమయంలో దేవుడు ఎంత నమ్మదగిన దేవుడండి. ఆ ఇంతవరకు అతని వైపు తిరిగి చూడని దేవుడు ఆ సమయంలో అతని వైపుకు తిరిగి, భయపడవద్దు సమాజ మందిరపు అధికారి, నీవు నమ్మిక మాత్రం ఉంచు. హల్లెలూయా. అంటే మన దేవుడు ఎవరు అనంటే మనము తట్టుకోగలిగినంత మట్టుకు మాత్రమే మనల్ని శ్రమపరిచే దేవుడు అని పలుసార్లు మనం వింటూ ఉంటాం. దేవుడు మనల్ని సృష్టించిన సృష్టికర్త గనుక మనల్ని భయపెడుతున్న సమస్యలు మనల్ని పూర్తిగా, అంటే అప్పటి వరకు బాగోలేదంటేనే ఇతని గుండె జారిపోయి దేవుని పాదాల మీద పడి ఒక పురుషుడై ఉండే, స్త్రీలు దేవుని సన్నిధికి వెళ్ళారంటే మరి ఏదో నామమాత్రంగా చూస్తూ ఉంటారు. ఇతను ఒక పురుషుడై ఉండి, సామాన్యుడు కాదు, అందుట్లోనూ ఒక అధికారి అయి ఉండి దేవుని సన్నిధిలో అది అందరితో కలిసి, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు వీళ్ళందరితో కలిసి ఉండి తోపులాట జరుగుతున్న వేళ తగ్గించుకొని తన కుమార్తె స్వస్థత కొరకు వేడుకుంటున్న వేళ కుమార్తె చనిపోయిందని తెలిసినప్పుడు ఇక అతని గుండె ఎలా ఉండుంటుంది. ఆ సమయంలో దేవుడు అతని యొక్క విశ్వాసాన్ని గుర్తెరిగి, అతని తగ్గింపును గుర్తెరిగి, ప్రాముఖ్యంగా అతను అత అతని వైపు తిరిగి అతనితో మాట్లాడాడంటే గల కారణం మన దేవుడు ఎవరు అంటే, నీ గుండె ఎప్పుడైతే నీ సమస్యల్ని తట్టుకోలేని స్థితిలోనికి వెళ్ళిపోతుందో, ఇక నువ్వు సమస్యల మధ్యలో ఎక్కడైతే నువ్వు తాళలేని అనుభవాల్లోనికి నువ్వు వెళతావో ఆ సమయంలో దేవుడు నీతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. ఆ సమయంలో దేవుడు తానే నీతో మాట్లాడడం, దేవుని కార్యములు జరిగించుట కొరకు ఆయన వేగిర పడటం మనం చూస్తున్నాం. అదిగో అతనితో మాట్లాడాడు. ఎందుకంటే ఆ సమయంలో ఆ మాట అతనికి గొప్ప ఊరటను కలుగు చేసింది. ఆ సమయంలో ఎంత గొప్ప విశ్వాసం అండి అతనికి. ఇంకా చనిపోయిన తర్వాత నువ్వు నమ్మి కొంచెమని చెప్తున్నావు, నువ్వు అసలు నిజంగా నువ్వు అసలు బోధకుడివేనా? ఇంత సేపటి నుంచి నేను బ్రతిమలాడుతున్నాను కదా నిన్ను, ఆమె బ్రతుకున్నప్పుడు నువ్వు నా మాట వినలేదు, ఇంకా చనిపోయిన తర్వాత నమ్మి కొంచెం అంటున్నావు అని దేవుని మీద గొడవాడలేదు. చెప్తున్నాను కదా, దైవ సేవకులు అంటే చాలా తేలికగా కొంతమంది ఫీల్ అయిపోతూ ఉంటారు. ఆ మధ్యకాలంలో ఒక వ్యక్తి దేవుని మందిరం కొరకు కొన్ని విషయాల కొరకు దేవుని సేవా నిమిత్తమే ఒక చిన్న కానుక ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అతనికి ఏదో ఇబ్బంది కలిగి మొత్తానికి ఏదో జరిగి మళ్ళీ నాది నాకు ఇచ్చేయమని చెప్పి దైవ సేవకుడి మీద గొడవాడిన సందర్భం కూడా నాకు బాగా తెలుసు. అంతేకాదు, దైవ సేవకులు అంటే చాలా తేలికగా, అంటే కార్యం జరిగితేనే వాళ్ళు సేవకులు, కార్యాలు జరగకపోతే వాళ్ళు సేవకులు కాదన్నట్లుగా సేవకుల్ని చాలా చిన్న చూపుగా చూసే వాళ్ళు ఉంటారు. కానీ దే దేవుని యొక్క అది ఒక బోధకు బోధకుడా నువ్వు అసలు బోధకుడివేనా ఎక్కడైనా గొడవపడినట్లుగా మనం చూడం. సమాజ మందిరపు అధికారి నిజముగా దేవుని యొక్క దేవుని ఎదుట తనను తాను తగ్గించుకున్న విధానం చాలా గొప్పది. ఉదయకాలపు వేళ మనలో అలాంటి గొప్ప తగ్గింపు ఉండాలి. విశ్వాసం ఉంటే సరిపోదు, దేవుడు చేస్తాడు చేస్తాడన్న విశ్వాసం కాదు. దేవుని యొక్క ఇదిగో సేవకులు, దేవుని ప్రతినిధులని ఒక గొప్ప ఆ తగ్గింపు జీవితం, భయపడే అనుభవం. నువ్వు కనబడుతున్నటువంటి సేవకునికే నువ్వు భయపడినప్పుడు కనబడిన దేవునికి నువ్వు ఎలా భయపడతావు? కనబడుతున్న దైవ సేవకుడిని, మనల్ని వాక్యం ద్వారా కన్నటువంటి దైవజనుల్ని మనం భయ మనం వారికి భయపడాలి, వారిని మనం గౌరవించాలి. నిశ్చయంగా వారి యొక్క ఆ యొక్క బోధక బోధ ద్వారా కదా మనం ప్రభు దగ్గరికి వచ్చింది. కనుక దైవ సేవకులు మనం ఘనపరిచే వారిగా ఉండాలి, వారి యందు నమ్మిక ఉంచు వారిగా మనం ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా. ప్రత్యేకంగా ఉదయకాలం అదిగో సమాజ మందిరపు అధికారి గొప్ప స్థాయిలో ఉండి కూడా ఆ సమయంలో దేవుని మాటకు విధేయత చూపాడు. నాకు అంతా తెలుసులే, నువ్వు నా నువ్వు మోసగాడివి, ఇంతవరకు నా మాట వినలేదు, ఎంతసేపటి నుంచి నేను బతిమలాడుతూ ఉన్నాను, ఇప్పుడు నా వైపు తిరిగి ఇప్పుడు మాట్లాడతావు నువ్వు, ఇప్పటి వరకు నువ్వు మాట్లాడలేదే ఇప్పుడు మాట్లాడతావని ఇలాంటి ఏమి రీజన్స్ అడగలేదు అతను. నమ్మిక మాత్రం ఉంచాడు. చాలా ఇది సింపుల్గా తీసుకునే విషయం కాదు. తన దేవుని యొక్క మాటకు లోబడి ఎప్పుడైతే విశ్వాసం ఉంచాడో అందరి జీవితాల్లో జరిగిన దానికంటే వీరి జీవితంలో జరిగిన కార్యం మరి చరిత్రలో నిలిచిపోయే విధంగా నిజముగా గొప్ప కార్యాలని వారి కుటుంబంలో దేవుడు చేయడం జరిగింది. హల్లెలూయా. అందుకే కదా ఆలస్యంలో దేవుని యొక్క గొప్ప దీవెన దాగి ఉంటుంది. ఆ సమయంలో అంటాడు కదా, ఇంతవరకు ఇతనికి కనీసం దర్శనం, అదే దర్శన భాగ్యం కూడా కలగలేదా కొంతమంది అనుకుంటారు కదా. దర్శనం బాగా జరిగిందంటే ఏం దర్శనం, పాడు దర్శనం, రెండు నిమిషాలు అట్ట కనీసం అటు చూడను కూడా చూడలేదు, కంటితో చూశానని ఫీల్ అవటం తప్పితే ఆడ ఏమి లేదంటారు. కానీ ఎంతవరకు ఆయన వైపు తిరిగి మాట్లాడడానికి కూడా కుదరలేదే. ఆ దర్శనం అలా జరిగింది కదా అప్పుడు దాకా. కానీ గొప్ప కార్యం ఏంటంటే అంటాడు కదా దేవుడు, నేను నేనే నీ ఇంటికి వస్తాను. హల్లెలూయా. ఇప్పుడు నేను నీకు ఊరికేదో ప్రార్థన చేయటం కాదు, నేనే నీ ఇంటికి వస్తాను పద అని చెప్పి తిన్నగా అతని ఇంటికి వెళ్ళడం. దేవుని యొక్క ఆలస్యంలో దాగి ఉన్న మేళ్ళు గొప్పవండి. ఆయన ఇంటికి తానే వెళ్ళి తన శిష్యులను తీసుకొని వెళ్ళి, వారిలో కూడా ముగ్గురు శిష్యులను లోపల తీసుకొని వెళ్ళి ప్రత్యేకంగా వాళ్ళ కుటుంబస్తులందరినీ కూడా ఏడుస్తున్న వారిని బయటికి పంపించిన విధానం ఇవన్నీ మనకు తెలుసు. లోపలికి వెళ్ళి తల్లి తండ్రి మాత్రమే ఉంటారు. వెళ్ళి చూసినప్పుడు అది ఆ కుమార్తె చనిపోయి మంచం మీద పడుకున్న సమయంలో దేవుడు వెళ్ళి ఆమె చేతిని పట్టుకొని ఆమె ఆమెని లెమ్మని చెప్పగా, ఆయన ఎవరు సృష్టికర్త కదండి, ఆయన ఎందు ఆయన తాకగానే ఆ మరణం అక్కడ ఉంటుంది. ఇక జీవాధిపతి అక్కడికి వస్తే మరణానికి అక్కడికి స్థానం ఉంటుందా? ఆమె లేచి కూర్చుండడం, ఇవన్నీ కూడా మనకు తెలిసిన ఒక గొప్ప సజీవ సాక్ష్యం అది. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఉదయకాలపు వేళ దేవుని యొక్క సేవకురాలుగా నీతో నేను చెప్పగలిగేది, ఏ విషయాల నిమిత్తమే నువ్వు కలవరపడుతున్నావు ఉదయ ఉదయకాలం నాకు తెలియదు, కానీ అదిగో సమాజ మందిరపు అధికారిలో ఉన్నటువంటి ఆ గొప్ప తగ్గింపు నీకుందా? దేవుని సన్నిధికి వెళుతున్నానని అంటున్నావు, కానీ తగ్గింపు జీవితం, దేవుని మీద నువ్వు ఆనుకున్న అనుభవం, నేను నడిపిస్తున్న దైవ సేవకులకి నువ్వు లోబడి ఉండే అనుభవం, ఈ ఉదయకాలం దేవుడు నిన్ను ప్రశ్నిస్తూ ఉండగా ఎంతగా నువ్వు లోబడుతూ ఉన్నావు, నాకు అంతా తెలుసులే అని అని విర్రవీగుతున్నటువంటి అనుభవాల్లో నువ్వు ఉన్నావా? దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు తగ్గించుకొని అదిగో సమాజంలో సమాజ మందిరాన్ని నడిపిస్తున్నటువంటి ఒక వ్యక్తికి ఎంత జ్ఞానం ఉంటుంది, ఎంత ఎంత గొప్ప స్థాయిలో అతను ఉంటాడు. కానీ ఏమాత్రం కూడా తన స్థాయిని దేవుని ఎదుట చూపించలేదు. ఎక్కడా కూడా ఒక పురుషుడై ఉండి దేవుణ్ణి నిలదీసిన అంటూ అనుభవాలు లేవు. ఎందుకంటే కా ఎవరైనా కాసేపు కాస్త మాకు మందిరంలోకి వచ్చాక ఐదు నిమిషాలు కూర్చుంటేనే వాళ్ళని ఏదో గొప్పగా మేము చూస్తూ ఉంటాం. దైవ సేవకులుగా మేము కూడా వారిని గొప్పగా పలుకరిస్తూ వారిని ఎంతో ఎంకరేజ్ చేసినా కూడా మరో రెండో రోజు మళ్ళీ వాళ్ళు కనపడరు మందిరంలో. కానీ ఒక సమాజ మందిరపు అధికారి అయ్యుండి ఎంతసేపటి నుండి అది ఎంత ఎన్ని గంటలు ఆయన్ని వెంబడించాడో నాకు తెలియదు. అన్ని గంటల్లో దేవుడు అతనితో పలకరించినట్లుగా కూడా మన బైబిల్ గ్రంథంలో చూడం. కానీ ఎప్పుడైతే అతను కృంగిపోయిన అనుభవాల్లోనికి వెళ్ళిపోయాడో వెను వెంటనే దేవుడు స్పందించడం ప్రారంభించాడు. అంటాడు కదా, నువ్వు భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచు. ఒకవేళ ఉదయకాలం నీలో తగ్గింపు ఉందా, దేవుని మీద ఒక గొప్ప నమ్మిక ఉందా, మంచిదే, అదిగో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా ఏ విషయంలో నువ్వు కలవరపడుతున్నావో దేవుడు మాత్రం ఉదయకాలమే ప్రత్యక్షమే అంటున్నాడు కదా, నువ్వు భయపడవద్దు, ఏమాత్రం నమ్మిక మాత్రం ఉంచు చాలు. అది ఏముండాలి? నమ్మిక ఉండాలి. దేవుడు చేస్తాడన్న గొప్ప విశ్వాసం నీలో ఉండాలి. ఎంతకాలం అయ్యాని నోరు ఒక్కటి మాత్రం చెప్తానండి, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తేనే దేవుడు అని కనుక నువ్వు నువ్వు ఉంటే నీకంటే భ్రష్టులు ఈ లోకంలో ఎవరు లేరు. అయ్యా నువ్వు ఇది చేస్తేనే నువ్వు దేవుడివి. కొంతమంది అబ్బా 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 దేవుణ్ణి కూడా ఎంత చులకనగా మాట్లాడతారండి. నువ్వు ఇది చేసావనుకో అప్పుడు నువ్వు దేవుడు అని నేను నమ్ముతా. అబ్బా నువ్వెంత నీ మన మనల్ని దేవుడు మర్చిపోతే మనం ఏమైపోతాం? దేవునికి నువ్వు సవాలు విసురుతావా అంటే నీ సవాలు ఆయన చేస్తే అప్పుడు ఆయన దేవుడు అవుతాడా? కాదు కాదు. ఆయన చేసినా చేయకపోయినా మనల్ని ఆశీర్వదించిన నా మట్టుకు నేను అలా అని అనుకుంటాను. ఒకటే అనుకుంటా, అయ్యా నన్ను ఇంకా ఇంకా ఆశీర్వదిస్తే నువ్వు దేవుడు అంటే కాదు కాదు. ఈ రోజు నువ్వు మనం ఏమై ఉన్నామో ఈ రోజును చూడలేక ఎందరైతే ఎందరో మృతులైపోయారు కదా ఈ లోకంలో. గొప్పవారు మనకంటే గనులు గొప్పవారు ఎంతోమంది రుగ్మతల చేత రోగాల చేత పైకి బాగానే ఉంటారు, చాలా అందంగా ఆరోగ్యంగా ఉన్నట్లే ఉంటారు, ఎన్ని రోగాలు వాళ్ళలో. కానీ దేవుడు మనకి అననుకూలమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఎంతో చక్కటి ఆరోగ్యాలు ఇస్తూ నడిపిస్తున్నాడు కదా. ప్రతి విషయమందు మన ప్రభుని స్తుతించబద్ధులమై ఉన్నాం. హల్లెలూయా. ఎప్పటికప్పుడు దేవుడికి సవాళ్ళు ఇసరబాకు, ఇది చేసామంటే నీకు అట్లా చేస్తా అట్లా ఇవన్నీ కాదు. ప్రతి నిత్యం కూడా, ప్రతిరోజు కూడా, ప్రతి క్షణం కూడా నువ్వు దేవుణ్ణి స్తుతించాలి. అంతేగాని నువ్వు ఇది చేస్తేనే దేవుడు, అది చేస్తేనే దేవుడు అంటం కాదు. ఇదిగో సమాజ మందిరపు అధికారులో ఉన్న తగ్గింపు నీకు దేవుడు దయచేయునుగాక. నిశ్చయంగా అదిగో అతనిలో ఉన్న గొప్ప విశ్వాస పరిమాణాన్ని దేవుడు నీకును దయచేయునుగాక. అదిగో విశ్వాస పరిమాణమును బట్టి నీ జీవితాల్లో అదిగో అలాంటి అసాధ్యమైన కార్యాలు నీవు కూడా సాధ్యంగా మార్చుకునే విధంగా ఆ గొప్ప విశ్వాస జీవితాన్ని దేవుడు నీకు దయచేయాలని కోరుకుంటూ ఈ సమయంలో అందరూ కూడా మోకరించి ప్రార్థన చేసుకుందాం. ఒకవేళ నీ జీవితంలో కూడా ఇలాంటి భయంకరమైన సమస్యలు గుండా నువ్వు వెళుతూ ఉంటాయా, ఇక నేను ఈ సమస్యలు గుండా నేను బయటపడలేనని ఒకవేళ అనుకుంటున్నావు చూసావా, ఆ సమస్యల మధ్యలో ఇలాంటి గొప్ప తగ్గింపు నీకుంటే, అయ్యా నా జీవితంలో నువ్వు చేయగలవని ఒక గొప్ప విశ్వాసం నీలో ఉంటే చాలు. అతనికి విశ్వాసం ఉండే కదా ఇంటికి తీసుకొని వెళ్ళింది, అయ్యా ఇక చాలులే, నువ్వెంతవరకు చేసిన అవమానం చాలులే, ఇంక మళ్ళీ నా ఇంటికి వస్తావా అనలేదు. తనను తాను తగ్గించుకొని లోబడి దేవుని మాటకి ఇంటికి తీసుకుని వెళ్ళాడంటే సామాన్యమైన విషయం కాదు. యేసయ్య వెళ్ళాడంటే అతను తీసుకుని వెళితేనే కదా అతనిలో ఉన్న తగ్గింపు చాలా గొప్పది. అది ఉదయకాలం మనం నేర్చుకుందాం. అయ్యా, ఏమి జరిగినా నా జీవితంలో నువ్వు దేవుడివేనయ్యా, నువ్వు నమ్మదగిన దేవుడివని నువ్వు దేవుడిని ఘనపరచగలిగితే, ఆయనను నువ్వు విశ్వసించగలిగితే, అదిగో సమాజ మందిరపు అధికారి కుటుంబంలో జరిగినది చరిత్రలో నిలిచిపోయిన గొప్ప అద్భుతం. అలాంటి అద్భుతాలు నీ జీవితంలో దేవుడు చేస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్యాశ్రయ దుర్గమ్మ, ఈ ఉదయకాలపు వేళ ఈ వాక్యాన్ని విని ఈ మాటలకు లోబడుతున్నటువంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. నీవెంతైనా నమ్మదగిన దేవుడు అయ్యా, నిజమేనయ్యా. మేము ఈ రోజున కొందరిని కొందరి విషయాల్లో అయ్యా నీ సన్నిధికి నడిపించాలని మేము ఎంతో ఆశపడుతూ ఉంటాం. నిజంగా ఒక సమాజ మందిరపు అధికారి అయి ఉండి కూడా నీ సన్నిధికి రావడమే కాక నీవు ఆలస్యం చేస్తున్నా కూడా నాయన సిగ్గుపడక తగ్గించుకొని తనను తాను తండ్రి నీ సన్నిధిలో ప్రభా ఇదిగో నిన్ను వెంబడించడమే కాక నీ పాదముల మీద పడి బ్రతిమలాడినటువంటి ఆ సమాజ మందిరపు అధికారిలో ఉన్న గొప్ప తగ్గింపు జీవితం నాయన మేము కూడా కలిగి ఉండాలయ్యా. ఇదిగో తండ్రి, మా జీవితాల్లో వెను వెంటనే మేళ్ళు కలగాలని, అడిగిన వెంటనే అన్నీ జరగాలని మేము మిమ్మల్ని ఎంతో ఎన్నోసార్లు డిమాండ్ చేస్తున్నటువంటి అనుభవాలు మా జీవితంలో ఉంటూ ఉంటాయి అయ్యా. ప్రభా, నీకు మేము సవాలు విసిరేదానికి మేము ఏమాత్రపు వారిమయ్యా. నీ ఎదుట మేము మమ్మల్ని మేము తగ్గించుకునే అనుభవాన్ని దయచేయండి నాయన. నిశ్చయంగా ప్రభ మమ్మల్ని నడిపిస్తున్న దైవ సేవకులకు మేము లోబడి ఉండే అనుభవాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. నీ అందు విశ్వాసం ఉంచి అయ్యా ఇదిగో నీ ద్వారా అసాధ్యమైనటువంటి కార్యములు మా జీవితంలో సాధ్యపరుచుకునే విధంగా అయ్యా ఇదిగో తండ్రి సమాజ మందిరపు అధికారిని ఉదయకాలం మా ముందు ఉంచావయ్యా. ఇంతవరకు మాలో ఉన్నటువంటి గర్వము, అహంకారము, అతిశయాన్ని కొట్టివేయమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. నిశ్చయంగా ప్రభా మమ్మల్ని మేము తగ్గించుకొని నీకు లోబడి నీ నామాన్ని గొప్ప చేసేదానికి నాయన మమ్మల్ని అప్పగించుకునే విధంగా సహాయం చేయండి అయ్యా. బిడ్డల్లో ఉన్న అవిశ్వాసాన్ని దూరపరచండి, విశ్వాస పరిమాణమును మీరు నాయన దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. ఈ ఉదయకాలమున ప్రభా పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని మీరు దీవించండి నాయన. ఈ సంవత్సరం అంతా, సంవత్సర ఆది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కనుదృష్టిని నిలిపి మీరు కాపాడమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. ఈ సంవత్సరం అత్యధికమైన కృపతో మీరు నింపండి. ప్రత్యేకంగా ఈ ఉదయకాలమున ప్రభా పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి నాయన దైవ సేవకులు మీరు జ్ఞాపకం చేసుకునండి. పాస్టర్ గారికి మీరు ఇచ్చిన నూతన సంవత్సరాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నానయ్యా. ఈ సంవత్సరం నాయన అత్యధికమైన కృపతో మీరు నింపండి. చక్కటి ఆరోగ్యాన్ని, పరిచర్యలో కృపను, అభిషేకాన్ని ఇచ్చి వాడుకునమని, నిశ్చయంగా ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరికి కూడా క్షేమాన్ని దయచేయమని, వాగ్దాన నెరవేర్పును బిడ్డల జీవితంలో దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములు అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయముగా ఈ దినమంతా మీకు తోడై ఉండి మీలో ఉన్న ప్రతి కలవరాన్ని దేవుడు దూరపరిచి గొప్ప ధైర్యాన్ని నా దేవుడు మీకు దయచేసి అసాధ్యమైన ప్రతి కార్యాన్ని మీ జీవితంలో నా దేవుడు సాధ్యపరచునుగాక. ఆమేన్.